ANJIVisionకు స్వాగతం. మీరు చూస్తున్నది మేకల మంద. మేకలను కానీ గొర్రెలను కానీ ఈ మేకల కాపరి గొర్రెల కాపరి రొటేషన్ పద్ధతి ద్వారా తీసుకొస్తున్నారు, అమ్మేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? నా లాభమా నష్టమా? ఆయన మాటల్లో విందాం. అన్న, ఇంతకుముందు గొర్రెలు తెచ్చేటివి అమ్మేసినావు, మేకలు తెచ్చేటివి అమ్మేసినావు. మళ్ళీ మొన్న చూస్తే మేకల్ని అమ్మేసి మళ్ళీ ఇప్పుడు మేకలు తీసుకొచ్చినావు. ఎందుకు ఇట్లా మేరు బేరం చేస్తున్నావు? ఒకటే మందనం పెట్టుకోకుండా ఇట్లా ఈ విధంగా అమ్మేసి మళ్ళా దాన్ని తీసుకొస్తున్నావు, మళ్ళీ అమ్మేసినావు తీసుకొస్తున్నావు.
అవు.
ఇట్లా ఏది ఏంటి గురించి చేస్తున్నావు? ఇట్లా
బ్రిటిష్
రొటేషన్ చేస్తున్నావు
మేక హాకవార.
అంటే రొటేషన్ చేస్తున్నావు.
ఒకటే దాన్ని అది పడితే అది ఇస్తుంటాం, అమ్ముతుంటాం. అది పరదలు పడితే అది తెచ్చి అది అమ్ముతా సార్.
ఆహా, నీకు ఎట్లా లాభంగా అనుకుంటే దాన్ని తీసుకున్నావు, మళ్ళా కాసి మళ్ళా
మళ్ళీ కొన్ని నెలలు నాలుగు రోజులు కాసి అమ్ముతున్నాం.
ఎంత ఈ మేకలకు లక్షలు
మూడు లక్షల ఇరవై ఐదు వేలు.
మూడు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకొచ్చినావు. ఇక్కడ ఏ ఏ సంతలు తీసుకొచ్చినావు?
వీలు పరిగి సంత.
పరిగి సంతకు పోయినావా? మేకలు మొత్తం ఎన్ని ఉన్నాయి?
మేకలు ఇరవై ఎనిమిది మేకలు ఉన్నాయి, ఇరవై పిల్లలు ఉన్నాయి, ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి.
ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. ఒక మేకపోతు ఉంది. ఇప్పుడు మళ్ళా ఇవి ఈ పిల్లలు పెద్దగా అయ్యే వరకు కాసి మళ్ళీ అమ్మేస్తావు కదా, మళ్ళీ అమ్మేస్తుంటావు అసలు.
అమ్మేస్తాం.
అదే ఒక స్థిరంగా ఎందుకు పెట్టుకుంటలేవు? ఏదన్నా చాలా మంది గొర్రెలు ఉంటే గొర్రెను పెట్టుకొని పిల్లల్ని అమ్మేస్తుంటారు కదా అట్లా.
ఇక తిప్పలేకపోతే ఇంకా రోడ్ల పొర ఎట్లా సార్ శంకరెడ్డి ఇది బేసిస్తాడు, అది దేనికి ఎట్లా అనుకున్నా మేకలు కూడా అని ఇంకా అమ్మి మళ్ళా
అది తీసుకొస్తున్నావు సార్.
చేస్తాం.
ఇప్పుడు మేకలకైనా గొర్రెలకైనా కాళ్ళు కుంటుతున్నాయి కదా, ఏం చేస్తావు కుంటితే?
ఉంటుంది.
అంటే గాలి కుంటు అదే అది అర్థం కదా.
మందు మందులు తెస్తాం సార్ కొత్తగూడ పోయి.
అవి కరెక్టే కానీ అంటే ఆ కాళ్ళకు ముళ్ళు విరిగి ఆ చెడి అట్లా అవుతాయి కదా.
అట్లయితే అప్పుడు ఎండాకాలం దొక్కింటాయి కదా, ఇప్పుడు మెత్తగా ఓనర్లకు మెత్తగా పడి గెలుతాయి.
అవి టీటీ ఇంగ్లీష్ అని ఉంటుంది, అది వేస్తే కొంచెం తగ్గుతాయి, కాళ్ళు తొక్కుతున్నాయి.
ఆ, ఆ, ఆ. నీ మన మందలకు తీసుకొస్తే ఏ, ఇంకా తక్కువ కాదు కదా,
కొన్ని పెడతా ఇంటికాడ పెట్టి పెడతా ఇంటికాడ పెట్టి మళ్ళీ ఒడిపిల్లతో అడిగి మళ్ళీ సూది వేసి మళ్ళీ మందు వేస్తా.
ఇంకా పెడతావా? ఆ. అట్లా కొన్ని ఒక నాలుగైదు రోజులు పెట్టాలి, పెడితే కొంచెం తొందర తక్కువ అనుకుంటుంది అవకాశం ఉంటుంది. ఇప్పుడు మందలకు తీసుకొస్తే ఎట్లా అంటే నడుస్తుంటాయి కదా, గెలుతా ఇంకా తొందర తక్కువ కాదు, ఇంకా బయటకు వస్తే మన్ను అది ఇది అయితే కదా, అట్లా ఇబ్బంది అవుతుంది.
నడుస్తుంటే గెలుతాయి అట్లా. ఇప్పుడు మనకు కూడా ఇంటికాడ ఉంటే ఏమవుతుందంటే జ్వరం వచ్చి ఇంటికాడ రెండు రోజులు ఉంటే తగ్గుతుంది.
ఆ, ఆ,
అట్లే తిరుగుతుంటే ఇంకా జ్వరం బాగోదు.
ఆ, కాదా? ఎంత ఉంటుంది చెప్పు రేటు? ఆ, ప- పద్దెనిమిది వేలు పదహారు వేలు ఉంటాయి.
పద్దెనిమిది పదహారు వేలు.
ఇట్లా ఈ చిన్న ఈ పాల పిల్లకు దీనికి దగ్గర దగ్గర రేట్లు దగ్గర రేట్లు ఇట్లా రెండు వేలు అట్లా ఉంటుంది.
ఇప్పుడు రెండు వేలు అనుకో, రెండు వేలు. సంతలలో ఎక్కువనే పెడతారు కానీ పాల పిల్లలకే రేట్ ఎక్కువ.
పాల పిల్ల రేటు చాలా ఎక్కువ ఉంటుంది.
సాఫర్గా ఉంటాయి.
ఇంకా ఒకటి ఈ మేక పిల్లల్ని పాల పిల్లలు ఉంటాయి కదా, దీంట్లో ఎన్నేళ్ళ దాకా వచ్చి సంతకు తీసుకుపోతారు?
కరెక్ట్ రెండు నెలల పదిహేను నెలలు, మూడు నెలలు పడతాయి.
దగ్గర దగ్గర రేట్లు ఆ,
మూడు నెలలు అయితే మనకు బేరం పోతాయి.
బేరం అవుతాయి. మామూలుగా ఎంత మూడు నెలలు ఉంటే ఎంత అవుతాయి మామూలుగా జనరల్గా?
మూడు నెలలు ఉంటే నాలుగు వేలు ఐదు వందలు, నాలుగు వేలు.
అట్లా అవుతాయి,
ఇంకా జర బాగా గట్టిగా బాగా తల్లి పాలు గట్టిగా చిక్కితే ఐదు వేలు వరకు పోతాయి.
ఐదు వేల వరకు అవుతుంది. దగ్గర పెట్టుకుని బాగా చెప్పు. ఇంకోటి ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు రేట్లు ఆ, పదివేలు ఉన్నది కూడా సగం సగం పోతలేదు ధర.
పోతలేదు ఇప్పుడు తగ్గింది, నష్టమే మనకు.
మరి అట్లప్పుడు రైతు నష్టపోతాడు కదా. ఆ,
నాలుగు చచ్చిపోతాయి. ఇప్పుడు మేక సుస్థ అయింది, దాన్ని పన్నెండు వేలు పెట్టి ఇచ్చిన దాన్ని మనం దీని భరించుకున్నాలి.
ఆ, ఆ, ఆ.
పోయిన దాన్ని ఆలోచన చేస్తే కలవదు.
అట్లనే. అవు, అవు, అవు.
పోయిన పుట్టు పోయింది పోతే ఉన్నది మనం అనుకున్నాను.
ఉన్నాయి మనకు.
పోయిందని ఎంబడ పోతే లాభం లేదు, మన అదృష్టం లేకనే పోతుంది.
అదృష్టం అనేది కాదు కానీ దానికి ట్రీట్మెంట్ చేయలే, చేసిన కదా.
చేసిన ట్రీట్మెంట్
కా- ఈ చాలా మంది బయట తీసుకొస్తారు మందులు, గవర్నమెంట్ దవాఖానకు పోతలేదు ఎందుకు?
ఈడ బయట మెడికల్ షాపులో బయటనే కొత్త కొత్త కొరలో చేస్తాం.
అక్కడికి అది బయట తెచ్చుకుంటారు కదా, డబ్బులు పెట్టి తెచ్చుకుంటారు కదా. అదే గవర్నమెంట్
ఈ గవర్నమెంట్ షాపులో మందులు ఏదో మందు ఇస్తారు, అది తక్కువ కాదు ఎక్కువ కాదు.
అట్లానా? ఏంటో మంచి మంచి మందులే ఉంటాయి లేవా?
సూది మందులు లేవు, అవి లేవు. ఏందో పొడి ఇస్తారు, ఆ రెండు గోళీ ఇస్తారు, వాటర్ అంతే.
అంటే సప్లై లేదు కానీ మరి అంతే ఇంకా.
దానికి సరిపోయిన మంది వేరు
మళ్ళీ ఈ మేకల్ని మళ్ళీ ఎన్ని రోజులు పెంచి మళ్ళీ అమ్మేస్తావు?
అంటే ఓ రెండు నెలలు మంచిగా మేపి గట్టిగా చేసి మన మంచిగా గట్టిగా చేస్తేనే కదా మనకు పది రూపాయలు వచ్చే కూలి వచ్చేది. పది రూపాయలకు వచ్చేటట్లు వచ్చే పొజిషన్ ఉంటే అమ్ముతాం.
ఇప్పుడు అది సుస్థ అయిందంట కదా మేక. సూపర్.
దుమ్మ
దమ్మ పిల్ల, చిన్న పిల్ల ఉంది కదా.
పిల్ల ఇదే చిన్న పిల్ల,
దుమ్మగా అది అంటే
దానికి దుమ్మ కోలు తేవాలి.
ఊపిరి ఆడతలేదా అట్లా సరిగా? ఊపిరి ఆడతలేదా?
ఇప్పుడు అలా కాదు, గోళ్ళు వేస్తే ఇప్పుడు కూడా మందు తెస్తే దానికి తగ్గుతుంది. దుమ్మ మందు అని ఉంటుంది అప్పుడు.
ఆహా. అయితే ఇంకోటి, నువ్వు ఆ మేకను కొద్దిగా ఒక రెండు రోజులు జర కట్టేది తిరగకుండా బయట
కట్టేస్తా అప్పటికి
ఆ, కట్టేసి ఆ మందులు అవి ఇవి ఉంటాయి కదా, వేసి ఒక మూడు నాలుగు రోజులు ఇంటికాడ పెట్టామనుకో.
నాలుగు రోజులు పెడితే కోలుకుంటుంది.
ఉంటుంది కదా. అంటే ఎట్లా గాలి వస్తుంది ఎట్లా?
ముళ్ళు ముళ్ళు అప్పుడు ముళ్ళు గెలుతాయి. ఇది నరి పుడుతుంది సార్. నేను పొద్దు నాదురు చేసిన జర దొక్కుతుంది,
ఇది సపరేట్గా అట్లే పెట్టేయండి, రెండు రోజులు అట్లే పెట్టింటే. ఇప్పుడు ముళ్ళు తొక్కినందుకు గాయమైనందుకు ఆహాహా.
ఇప్పుడు గెలుతుంది.
మంచిగా కడిగి శుభ్రంగా చేసి ఒక రెండు రోజులు పెట్టాలి సపరేట్ దాని అటువంటి దానిలో.
ఒక్కొక్క ఎక్కడ ఒక ఆరు
ఉండాను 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 ఉండాను.
వాడితే మన
ఇదే కాదు పెద్ద మేకపోతు. ఫస్ట్ నుంచి నీ దగ్గరనే ఉంది కదా, ఇంటికాడనే ఇది.
నా దగ్గరనే ఉంటుంది. అప్పటి నుంచి నేను చూసిన కదా రోజు.
కరెక్ట్ చూసిన. అయితే దీన్ని దేవుడికి ఇస్తావా?
దేవుడు ఎప్పుడు బలం ఇస్తే అప్పుడు చేయాలి.
ఆ, మళ్ళీ దేవుడు మేకపోతుల్ని దీనిలో బలి ఏమని ఎట్లా చెప్తారు చెప్పు?
నువ్వు మొక్కువాడి
ఒకవాడి కరెక్టే అనుకో కానీ ఆ, దేవుడు బలి ఏమని ఏం చెప్పడు, మరి మంచిగా ఉండాలి.
ఏం చెప్పాడు ఆయన మొక్కువాడు లేదు, మనం తినేది
ఆ, ఆయన మొక్కవాడికి పెడితే మనమే తింటాం కదా.
మనం తింటాం.
మరి ఒక జంతువు అంటే ఇది కూడా పా- పానం కాదు అసలు.
బాగానే మొత్తం ఆ రోజు మస్తు చేస్తుంటారు కందరు,
ఆ, అంటే చాలా మంది వస్తారు కదా.
జనం పట్టకుండా చేస్తారు.
అంటే నువ్వు మొక్కవాడు అంటే మీ అంటే తాత ముత్తాతల
అప్పటి నుండి ఇంకా పోతుంటే
ఆహాహా.
చేయాలని పెట్టినాం.
దేవుని మర్చిపోయినట్టు అయితే అని నేను.
కానీ అప్పుడు జంతువులను బలి ఇవ్వరిస్తలేరు. ఇప్పుడు ఆ గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయని తీసుకొచ్చి ఇస్తుంటారు. పాపం దీన్ని ఎందుకు బలి ఇవ్వాలని.
అంతేనా?
ఆ గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ దాన్ని ఇస్తున్నారు అన్నట్టు.
అది బెస్ట్ పని.
రక్తం అనేది ఉండకూడదు అన్నట్లు అట్లా చేస్తూ ఉంటారు.
మేకలే కదా.
మేకలు వెంకటాయనే అంటారా? అంటే మేకలు పెంచడానికి మేకలు వెంకటాయ
మేకలు ఎక్కువ, మేకలు ఏమన్నా మేకలు మేకలు వెంకట అంటే.
దగ్గర దగ్గర పెట్టుకో. ఇంకా అది కాకుండా ఇంటి పేరు ఇట్లా ఏం లేదా?
ఉంది, ఇంటి పేరు ఏం లేకుండా పాత
ఆహా, చింతల వెంకటాయ అనాలి అని అనేది అదే అన్నట్లు.
సిద్ధలేం కదా. అది సార్ కరెక్ట్ గుర్తే పట్టిన మా వెంకట మేము అంత ఒకటే.
ఆ, ఒకటే అన్నట్లు కరెక్టే. కానీ మేకలు కాసినందుకు మేకలు వెంకటాయ ఏ పని చేస్తే ఇంకా అదే అట్లే పడిపోతారు.
అది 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 సార్ కరెక్ట్.